హాయ్ అండి, సింపుల్గా క్యాప్సికం ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. కట్ చేసుకున్న క్యాప్సికమ్, ఆనియన్, వేరుశనగపప్పు 3 స్పూన్లు, శనగపప్పు 2 స్పూన్లు, 1 స్పూన్ ఎండు కొబ్బరి, వెండి మిర్చి, జీలకర్ర. ఇది బాగా ఫ్రై చేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక రెబ్బ వెల్లుల్లి, తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా పోపు పెట్టుకొని దాంట్లో ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. తగినంత సాల్ట్ ఫ్రైలో యాడ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ పెట్టుకున్న పౌడర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. Please friends, subscribe my channel, like, share.